అమరావతి ప్రాంతంలోని సీఎం చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలుత పోలవరాన్ని సందర్శించిన ఆయన రెండవ రోజు అమరావతిని పరిశీలించారు. ఈ పర్యటనలో పలు నిర్మాణాలు, రాజధాని ప్రాంత పరిస్థితులను చంద్రబాబు తెలుసుకోనున్నారు. ఈ రోజు ఉదయం ఉండవల్లి నుంచి బయలుదేరిన ఆయన తొలుతగా ప్రజావేదిక శిథిలాలను చూడనున్నారు. ఆ తరువాత ఉద్దండరాయని పాలెంలోని ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించనున్నారు. అక్కడి నుంచి సియాడ్ యాక్సెస్ రోడ్డు అసంపూర్తిగా మిగిలిన అఖిల భారత సర్వీస్ అధికారులు, మంత్రులు, న్యాయమూర్తులు గృహ సముదాయాన్ని పరిశీలించనున్నారు.
Audio Jungle. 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 Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.